దాన్ని కోపాన తీసికొట్టవే. తటు వయసునే పద్దు ఖరసుగా చేసి చేసి కింద పట్టొద్దు. హే మన్మథ రాజా, హే మన్మథ రాజా, మన్మథ రాజా, మన్మథ రాజా, కన్నే మనసే కళ్ళందుకో దోపిడి చేసి లోపల దాటే.
మామ మామ.
ఏమే ఏమే భామా, ఏమే ఏమే భామా. ఆ
మామ మామ మామ.
వాలు వాలు చూపులతో గాలమేసి లాగి లాగి ప్రేమలోకి దింపువారు మీరు కాదా? వాలు వాలు చూపులతో గాలమేసి లాగి లాగి ప్రేమలోకి దింపువారు మీరు కాదా? చెయ్యి వెయ్యబోతే బెదురుతారు బిడ్డ కాదా? ఏమే ఏమే భామా, ఏమే ఏమే భామా, ఏమే ఏమే భామా, ఏమే ఏమే భామా. నా కళ్ళు
నా పెదవులు చెబుతున్నాయి నిన్ను ప్రేమించావని.
కన్నులు చూడని పెదవులు పలకని హృదయం చెబుతోంది నువ్వు ప్రేమించావని, నన్నే ప్రేమించావని.
నువ్వు ప్రేమించావని, నన్ను ప్రేమించావని.
నా కళ్ళు చెబుతున్నాయి నన్ను ప్రేమించావని.
పెదవులు చెబుతున్నాయి.
హే నారాజు కాకురమా అన్నయ్య, నసీరు అన్నయ్య, ముద్దుల కన్నయ్య, హే మన రోజు మనకుంది అన్నయ్య.
సెల్ఫీస్ తర్వాత ఒక్కసారి పాట డాన్స్ చేద్దాం అందరూ, ఓకేనా?
నాది నకిలీసు గొలుసు, నీ పక్కన పడ్డాది లేదో చూడల పిల్ల.
Come on.
నాది నకిలీసు గొలుసు, నీ పక్కన పడ్డాది లేదో చూడల పిల్ల. నాది నకిలీసు గొలుసు, నీ పక్కన పడ్డాది లేదో చూడల పిల్ల.
Come on.
మీ మామగారు వచ్చేటి వేళ, నీకు బంతి పూలు తెచ్చేటి వేళ. మామగారు వచ్చేటి వేళ, నీకు బంతి పూలు తెచ్చేటి వేళ. మరిది గారు వచ్చేటి వేళ, నీకు బంతి తెచ్చేటి వేళ. మరిది గారు వచ్చేటి వేళ, నీకు బంగారం తెచ్చేటి వేళ. మామగారు ఇలా మామగారు, మా మామగారు వచ్చేటి వేళ, నీకు బంతల్లలు తెచ్చేటి వేళ. నాది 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 నకిలీసు గొలుసు.
నీ పక్కన పడ్డాది లేదా సూడల పిల్ల నాది నెక్లెస్ గొలుసు, నీ పక్కన పడ్డాది లేదా మాకే నాకే జైసా చష్మా లగాకే కోకోనట్ మే
పిల్లలిద్దరూ లవకుశులు.
आ जाओ सारे मूड बना के.
సీతాదేవిలాగా.
All the Anakapalli fans, don't you miss the chance.
కాదు.
All the Anakapalli fans, don't you miss the chance. Everybody, lungi dance, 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 lungi dance. మాయదారి మైసమ్మో మైసమ్మ, మనం మైసారం పోదమే మైసమ్మ. మాయదారి మైసమ్మో మైసమ్మ, నువ్వు పెద్ద పులి ఎక్కినవమ్మో పెద్ద మైసమ్మ. కత్తులు బల్లు దుష్టుల తలలు పగలగొట్టినట్టు, కత్తులు బల్లెము చేతబట్టి దుష్టుల తలలు పగలగొట్టినట్టు. నువ్వు పెద్ద పులి, నువ్వు పెద్ద పులి, నువ్వు పెద్ద పులి ఎక్కినవమ్మో పెద్ద మైసమ్మ, నువ్వు పెద్ద పులి ఎక్కినవమ్మో పెద్ద మైసమ్మ. పొలం గట్టు దుమ్ములోన పోట్ల గిత్త దూకినట్టు, పోలేరమ్మ జాతరలో పోతరాజు ఊగినట్టు, పిండి చెప్పులేసుకొని కర్ర సాము చేసినట్టు, మర్రి చెట్టు నీడలోన కుర్ర గుంపు కూడినట్టు, ఎర్ర జొన్న రొట్టెలోన మిరప తొక్కు కలిపినట్టు. నా పాట చూడు, నా పాట చూడు, నా పాట చూడు, నాటు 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 వీర నాటు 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 ఊర నాటు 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 పచ్చి కత్తిలాగా పిచ్చనాటు నాటు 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 పిచ్చి కత్తిలాగా పిచ్చనాటు. గుండెలు విరిపోయేలా గంట మోగినట్టు, చెవులు చిల్లు పడేలాగా కీసు కింద కూసినట్టు, ఏలు చిటికెలాడేలా ఎవ్వారం సాగినట్టు, కాలు సిగ్గు తొక్కేలా దుమ్మారం రేగినట్టు, ఒళ్ళు చెమట పట్టేలా రంగం చేసినట్టు. నా పాట చూడు, నా పాట చూడు, నా పాట చూడు, నాటు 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 వీర నాటు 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 ఊర నాటు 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 గడ్డపారలాగా తెగ నాటు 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 ఉక్కపోతలాగా ఈగ నాటు. What an energy యార్.
సునీత గారు మైక్ పట్టుకొని ఆ వేదిక మీద పాడుతూ ఉంటే అది అద్భుతంగా అనిపిస్తూ ఉంటుంది.
So much.
ఆ అద్భుతాన్ని మీరు కూడా ఎంజాయ్ చేశారు ఇవాళ. సో thank you Sunitha గారు, thank you. ఇలా సంగీత ప్రపంచంలో మమ్మల్ని కూడా మునిగి తేల్చినందుకు thank you so much. So I know అక్కడే ఉండిపోవాలనుకుంటున్నారు, ఇంత టైం ఉంది. నాకు ఇప్పుడే ఈవెంట్ మొదలైందేమో అనిపిస్తుంది వాళ్ళని చూస్తూ ఉంటే.
పదకొండైందా? లెవెన్ అయిందా?
ఆ పదకొండు
పదకొండైందా?
Two, three.
Collector గారు కూడా జాయిన్ అయితే.
యా బాగుంటుంది.
కలెక్టరా?
One more time. One, two, three.
And Anakapalli ప్రజలందరికీ మరొకసారి ప్రత్యేకమైన కృతజ్ఞత తెలియజేస్తున్న. What energy, అసలు మామూలు ఎనర్జీ కాదు. రేపు ఆరున్నరకి మళ్ళీ కలుద్దామా? రేపు రామ్ మిరియాల రాబోతున్నారు, బోలెడన్ని యాక్టివిటీస్ ఉండబోతున్నాయి. రేపు కూడా మనం ఇలానే ఎంజాయ్ చేద్దాము. And thank you so much ఇవాళ మీ ఆనందాన్ని మాతో పంచుకున్నందుకు, దాన్ని రెట్టింపు చేసుకున్నందుకు thank you so much. మరొకసారి ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ కి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, ఆంధ్రప్రదేశ్ టూరిజం డిపార్ట్మెంట్ కి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ thank you so much Shreyas media. And once again Sunitha గారికి thank you, thank you so much. Dhananjay గారికి thank you so much. And yes, collector గారు విజయ గారికి కూడా ప్రత్యేకమైన కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాం. ఎమ్మెల్యే గారు రామకృష్ణ గారికి కూడా ప్రత్యేకమైన కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాము. అండ్ ఎస్, మళ్ళీ రేపు కలుద్దాం, మరింత ఉత్సాహంతో మనం కలుద్దాం, రామ్ మిరియాల పాటలతో ఎంజాయ్ చేద్దాం. సో రేపు ఇంతకు మించి ఉంటుంది ఖచ్చితంగా. So yes, thank you so much. శుభరాత్రి. ఈ సునీత గారి పాటల్ని హ్యాపీగా అలా వెళ్ళి ప్రశాంతంగా ఇప్పుడు వెళ్ళి పడుకుంటూ ఉంటే అబ్బా ఇంత మంచి పాటలు విన్నా అని మంచి నిద్ర వస్తుంది మీకైతే. రేపు మళ్ళీ రెండు కొత్త ఉత్సాహంతో ఎంజాయ్ చేద్దాం. అండ్ నేను Geetha Bhagat, thank you so much, signing off. శుభరాత్రి, good night Anakapalli. Thank you ma'am. I think నాకు ఇన్ని గిఫ్ట్స్ ఇస్తున్నారు, చేత సరిపోవట్లేదు పట్టుకోవడానికి.
మ్యూజిషియన్స్ అందరూ రావాలండి.
ఈ.